ఐకమత్యమే
ఏమైంది?
ఐకమత్యమే.
ఎవరైనా తినిపించేస్తారు ఫస్ట్. పట్టుకున్నాడు ఈమెను ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు నాడు వెళ్ళిపోయింది.
మేరా భారత్, మేరా భారత్, ఐకమత్యమే, ఐకమత్యమే, ఐకమత్యమే. మేరా భారత్, మేరా భారత్, ఐకమత్యమే, ఐకమత్యమే, ఐకమత్యమే. చెప్పండి, మేరా భారత్ మహాన్, యునైటెడ్ we stand, United we United we
ఐకమత్యమే
हम सब ఐకమత్యమే, ఐకమత్యమే, ఐకమత్యమే.
हम सब हम सब हम सब मेरा भारत, मेरा भारत,
మాట్లాడతారా? సో రాష్ట్రీయ ఏకతా దివస్ ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, ఆయన మనకి మన దేశం భారతదేశము ఇతరుల పాలనలో కూడా ఉంది. ముఖ్యంగా మన మన తెలంగాణ నైజాం పాలనలో, అదేవిధంగా గోవా పోర్చుగీస్ వారి పాలనలో, సో ఈ విధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఈశాన్య రాష్ట్రాలు అంటారు కదా, అవన్నీ కూడా పరుల పరుల పాలనలో, లేకపోతే రాజుల పాలనలో, లేకపోతే సంస్థానాధీశుల పాలనలో ఆ రోజుల్లో ఉండేవి. వీటినన్నింటినీ కూడా భారతదేశంలో విలీనం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో దాన్ని ది- పురస్కరించుకొని ఆయన ఏదైతే జాతీయ ఐక్యత కోసము, భారతదేశం ఐక్యత కోసము కృషి చేశారో, రాష్ట్రీయ ఏకతా దినోత్సవం సందర్భంగా మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి సూచనలు వచ్చినాయి. నిన్ననే తెలిసింది నాకు కూడా. నేను బెంగళూరులో ఉన్నాను, నిన్న ఒక మెయిల్ వచ్చింది మనకి. సో రేపు ప్రతి ఒక్కళ్ళు స్కూల్ స్థాయిలో రాష్ట్రీయ ఏకతా దినోత్సవాన్ని జరపాలని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా, so Ministry of Social Justice and Empowerment, Government of India వారి సూచనల ప్రకారం ఈరోజు స్నేహ సొసైటీ అంధుల మరియు మానసిక వికలాంగుల పాఠశాలలో మనము ఆ, జాతీయ ఐక్యత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా మరి మనం ఒక ప్లెడ్జ్ని తీసుకుందాం. తర్వాత కొంతమంది వక్తలు మాట్లాడతారు. ప్లెడ్జ్ అంటే తెలుసు కదా, ప్రతిజ్ఞ. రోజు మనం పొద్దున ప్రతిజ్ఞ చేస్తాం కదా, అందరం అటెన్షన్లో ఉంటాము, చెయ్యి ముందుకు పెడతాము. సో అట్లాగే ప్రతి ఒక్కరు కూడా చెయ్యి ముందుకు పెట్టి ఆ, జ్యోతి మేడం చెప్తా ఉంటారు, మీరందరూ కూడా ఆ ప్రతిజ్ఞని చేయండి.
All the children, teachers, please escort the children whose right hands are not correctly placed.
ఎవరి చేతులు అయితే చక్కగా లేవో టీచర్లు అక్కడ నిలబడండి అమ్మా.
All the right differences ఉన్నాయి. భేదభావం అనేది మనం ఎవరు పెట్టుకోవద్దు అని మనం అందరూ ఇప్పుడు కోరుకోవాలి. అదే మనం ఇప్పుడు ప్లెడ్జ్ తీసుకున్నాము. ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పట్లో ఫ్రీడమ్ ఫైటర్స్లో కూడా తన పేరు మనం ఎక్కువ వినపడకపోయినా కూడా తన గాంధీజీ తోటి కూడా చాలా ఫ్రీడమ్ ఫైట్స్లో ఉన్నారు. ఎంత వాళ్ళు ఏమనుకున్నారని ఎప్పుడైనా సత్య అహింస అనుకున్నారు అంతే. సో ఫైటింగ్ వద్దు, మనం అందరం మంచిగా ఉండాలి, అదే ఫ్రీడమ్ మనకి అదే విధంగా ఉండాలి అనేది మనం అందరం కూడా కోరుకోవాలి. దీంతో నేను ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని
విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు, నా యొక్క నమస్కారాలు. ఐకమత్యమే మహాబలం అని అన్నాం మనం. ఐకమత్యం అంటే ఏంటి అసలు? ఆ? అందరూ కలిసి కట్టుగా ఒక పని చేస్తే అది ఐకమత్యం అనేది ఆ మనకి బలం అనేది తొందరగా అవుతుంది అనమాట. ఒక్కడే చేస్తే లేట్ అవుతుంది కదా, అందరూ కలిసి చేస్తే తొందరగా అవుతుంది. మనం ఇప్పుడు అందరం ర్యాలీ తీసింది ఎందుకు? అందరం కలిసి కట్టుగా ఉండాలి అని మన సమాజానికి చెప్పడం కోసం మనం ర్యాలీ తీసాం, అంతేనా?
ఐకమత్యమే మహాబలం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఉప్పు సత్యాగ్రహంలో కానీ, రైతుల గురించి కానీ, సర్దార్ అనే పేరు కూడా ఆయన రైతులు రైతుల మీద ఆయన ఉద్యమం చేశాడు కాబట్టి ఆయనకి వాళ్ళు సర్దార్ అని చెప్పడం జరిగింది, పిలవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్గా వచ్చింది. ఎందరో మహానుభావులు అని అంటాం, అందరిలో ఆయన కూడా ఒకరు. చాలా ఉద్యమాలు జరిపి స్వాతంత్ర సమరయోధుడుగా కూడా ఆయన అందులో పాల్గొని ఎన్నో ఉప్పు సత్యాగ్రహం కానీ ఆ ఉద్యమాల్లో పాల్గొని మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా మనం వాళ్ళ స్వార్థాన్ని వదిలిపెట్టి నిస్వార్థంగా పనిచేయబట్టి మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. స్వాతంత్రం వచ్చింది కదా అని చెప్పి ఎవరి దారిన బాధ్యత లేకుండా ఉండకుండా ఎవరి బాధ్యత వాళ్ళు చదువు, ఎవరి చదువు వాళ్ళు చదవడము, కనీసం వాళ్ళ బాధ్యత నిర్వర్తించాలి. అది ఒక్కటే ఆయన కోరుకున్నది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఒక పౌరుడు తన సమాజంలో ఎలా ఉండాలి, చదువుకునే వాళ్ళు బాగా చదువుకోవాలి, ఎవరినైనా ఏదైనా సేవ చేయాలన్నా అది ఒక అందరికీ ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ కూడా మన కోసం చేశారు. మనం ఇంకా ముందు తరాల కోసం ఎంతో చేయాల్సి ఉంది. Thank you.